హాయ్ అండి అందరికీ, good evening, good morning. So ఇక్కడ నేనైతే మోనాస్ కిచెన్ కదా మనది, Mona's kitchen and more channel. So ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ మీకు తెలిసినా తెలియకున్నా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మనం ఇప్పుడైతే లివర్ కర్రీ చేస్తున్నాను నేను, మటన్ గోట్ లివర్ కర్రీ. కొంచెం కర్రీ అంటే కొంచెం గ్రేవీగా కొద్దిగా చేద్దామని ఎప్పుడు ఫ్రై చేస్తాను. సో ఈసారి ఈ విధంగా కర్రీలాగా చేద్దాము అని అయితే చేశాను. చాలా టేస్ట్ ఉన్నది. సో ఒక బాండీలో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసిన, నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది కదా, అలానే ఒక రెండు రెండు చెక్క లవంగా రెండు పచ్చిమిరపకాయలు అలా స్లిట్ చేసి వేసేసాను. వేసేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగానే నేను లివర్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంత చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అలా తిప్పిన తర్వాత భలే మంచి వాసన వస్తుంటుంది. కాకపోతే కొంచెం అడుగు అంటుంటుంది, సో మనం కలుపుతూ ఉండాలి. ఇంకా దీంట్లో ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి చాలు, చిన్న సైజు నేను రెండు తీసుకున్నా, పేస్ట్ చేశాను. మరీ మెత్త కాదు, మరీ కచ్చపచ్చ కాదు, మన్ మామూలుగా అయితే పేస్ట్ చేసేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు నూనెలా మంచిగా మగ్గాలి. అలా మగ్గుతూనే మంచి టేస్ట్ ఉంటుంది, లేదంటే ఆ ఉల్లిపాయల వాసన వచ్చి అసలు తినలేము మనము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న పడుతుంటుంది మనకు, అందుకని ఏదో మూత పెట్టేసి మగ్గనిద్దాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్. నేను వెంటనే తీసేసిన వీడియోలు అయితే, కానీ కాదు, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. పెట్టిన తర్వాత చూడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం అలా కలిపేద్దాం. కలర్ ఒకటి కొంచెం మనకు చూడడానికి బాగలేదు, ఎందుకంటే అడుగంటింది కదా మన అల్లం వెల్లుల్లి పేస్ట్ది, అందుకని కలర్ అలా అయింది. సో ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు ఉప్పు మనం తినేదాన్ని బట్టి మనకు తెలుస్తుంది, వండే వాళ్ళకు తెలుస్తుంది అది ఎంత వేయాలో అంత వేసుకోవాలి. కాకపోతే ఫస్ట్ కొద్దిగా వేస్తేనే బెటర్, ఉప్పు ఎక్కువైతే తినలేము కాబట్టి. దీంట్లో ఇప్పుడు ఇంకా కారం కూడా వేసేసేయాలి. కారం వచ్చేసి కారం కూడా మనం ఎంత తింటాము అనేది దాన్ని బట్టి కారం వేయాలి. నేను ఇక్కడ కారం ఎంత వేసానంటే ఒక చిన్న స్పూన్ పెడతాను నేను బాక్స్లో, దాని నుంచి వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా వేసాను. ఒక tea spoon, full tea spoon అనుకోండి అంత వేసి ఇప్పుడు ఇది కూడా వాసన వెళ్ళాలి, పచ్చివాసన. ఈ మసాలానే ఉంది అంత, కారంలోనే మసాలాలు అన్నీ కూడా ఉన్నాయి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకుంటాను అన్నట్టు నేను. సో మళ్ళీ దీన్ని కూడా కొంచెం అలా మగ్గనిద్దాము.
చూసారా, నూనె అంతా పైకి తేలిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఇంకా మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ వేసేసేయాలి. లివర్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ అంత లివర్ తీసుకున్నా నేను. ఈ లివర్ ముక్కలు ఇంకొంచెం చిన్న కట్ చేస్తే బాగుండు అని అనుకున్నా నేను. వేసేసిన తర్వాత కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు, సో చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది. వేసేసాం కదా, ఇంకా ఏం చేయలేము. దీన్ని ఇప్పుడు ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి దీన్ని కూడా. సో ఇలా మంచిగా సెపరేట్ సెపరేట్గా పీసెస్ అన్నీ చేసేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే ఆ ఉప్పు కారం అనేది ముక్కకు పట్టిన తర్వాత దీంట్లో ఇప్పుడు నీళ్ళు వేస్తున్నా. నీళ్ళు నేను కొంచెం ఎక్కువ వేసిన, ఒక హాఫ్ గ్లాస్ అంతా, ఎందుకంటే కొంచెం ఇగురులాగా చేద్దామని. ఒకవేళ మీకు ఫ్రై లాగా కావాలంటే కొంచెం అలా వేసి డ్రైగా చేసేస్తే సరిపోతుంది. నేను కొంచెం ఇగురులాగా చేయాలి అన్నట్టు ఒక హాఫ్ గ్లాస్ అంతా నీళ్ళు వేసాను. వేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి కొద్దిగానే వేయాలి. చూసారు కదా నేను ఎంత వేసానో, ఒకటే టేబుల్ స్పూన్ అంతా వేసాను. మంచి అంటే మంచి టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్దిగానే, మరీ ఎక్కువ కొబ్బరి పొడి వేసేసినామంటే టేస్ట్ పోతుంది. సో వేసి మళ్ళీ ఒక మూత పెట్టి మళ్ళీ ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ మంచిగా ఉడకాలి. సిమ్లో పెట్టొద్దు, హైలో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర గార్నిష్ కొరకు, టేస్ట్ కొరకు ఇలా కొత్తిమీర వేసేసి మీరు దీన్ని ఇలా అయినా ఆపేసుకోవచ్చు, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే. లేదు ఇంకా కొంచెం దగ్గరికి చేయాలి అని అనుకుంటే కూడా చూడండి ఇంత గ్రేవీ అయితే సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. లేదు మీకు ఇంకా కొంచెం దగ్గర కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేసినామంటే ఇంకా మంచిగా దగ్గరకు అయిపోతుంది. కానీ టేస్ట్ మటుకు అదుర్స్. మీరు ఇంకా ఈ లివర్ ఇలా చేయకపోతే ఈసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? So thanks for watching this video. Bye bye.